అంత మెడిసిన్ మొత్తం ఓకే మేడం. ఇది రాకుండా రాకుండా చూసేది క్లినిక్ ఇది. అంటే non commun non communicable diseases non communicable regular
అదే రెగ్యులర్ అంటే నేను అనేది okay, non ఓవరాల్గా వచ్చి రెగ్యులర్ చెకప్ ఏం చేస్తున్నారు ఇక్కడ? బిఎంఐ అంతా ఫ్రీ test.
height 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 weight చూస్తాను, బిఎంఐ అన్ని ఫ్రీనే ఇక్కడ.
ఉన్న వాళ్ళకి ప్రివెన్షన్ ఎట్లా చేయాలి, వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఇక్కడ చెకప్స్ కన్నా కౌన్సిలింగ్స్ ఎక్కువ ఉంటాయి.
డైటీషియన్ ఉంటారు
ఎక్సర్సైజ్, ఒబేసిటీ.
మేడం. మీకు కరెక్ట్గా ఉంది madam, one ten మీకు హండ్రెడ్ ఇయర్స్ గ్యారంటీ మేడం. చక్కగా ఉంది అసలు అసలు అట్లా కొడుతుంది. బయలాజికల్ క్లాక్ బాగా పనిచేస్తుంది.
ఏంది ఇక్కడ మెడిసిన్స్ అన్ని వీళ్ళకి ప్రిస్క్రిప్షన్ కూడా ఇస్తారా? స్టేట్ గవర్నమెంట్
మన గవర్నమెంట్ సార్, మన గవర్నమెంట్.
మారుతున్నటువంటి జీవిత విధానం, ఆహార అలవాట్లకు వయసుతో సంబంధం లేకుండా అనేక మంది బీపీ, షుగర్ అటువంటి వ్యాధులకు లోనవుతున్నటువంటి పరిస్థితులు గమనించి గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు వైద్య శాఖ మంత్రి వర్యులు చొరవ తీసుకొని ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడం జరిగింది. వెల్నెస్ క్లినిక్ పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ వైద్యశాలలో ఎటువంటి జబ్బు లేకపోయినప్పటికీ కూడా రాబోయేటువంటి జబ్బులకు వాళ్ళందరూ కూడా ముందే అవసరమైనటువంటి వైద్య పరీక్షలు కానీ, డాక్టర్ల సలహాలు కానీ, జీవిత విధానాలను మార్చుకునేటువంటి మోటివేషన్ కార్యక్రమాలను ఏర్పాటు చేసేటువంటి ప్రక్రియ ఈ వెల్నెస్ సెంటర్ ద్వారా ప్రభుత్వ ఆసుపత్రుల్లో తీసుకోవడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఆధునిక జీవితంలో ప్రతి ఒక్కరు కూడా ఎంతో స్ట్రెస్కు లోనవుతూ అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితులు గమనించి ముఖ్యమంత్రి గారు సామాన్యులకు సైతం అత్యాధునికమైనటువంటి వైద్య సదుపాయాలు కల్పించాలి, ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా ఉండాలి, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి సామాన్యులతో పాటు ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా ఉండాలనే ఒక ఆలోచనతో ఇటువంటి మంచి కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఈరోజు రాష్ట్రంలో అతిపెద్ద వైద్యశాలకు ఉన్నటువంటి గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రిలో ఈ వెల్నెస్ సెంటర్ను ప్రారంభించుకోవడం చాలా సంతోషం. తప్పకుండా నగర ప్రజలతో పాటు చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని రాబోయేటువంటి రోజుల్లో మీకు ఎటువంటి జబ్బులు రాకుండా ముందే మీరందరూ కూడా అవగాహన చేసుకునేటువంటి కార్యక్రమాన్ని ఈ వెల్నెస్ సెంటర్లో తీసుకోవడం జరుగుతూ ఉంది. మంచి ఓపీతో పాటు డాక్టర్లు అందుబాటులో ఉంటారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ సద్వినియోగం చేసుకోవాలని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ రమణ గారికి అలాగే సిబ్బందికి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. ఎవరండి డాక్టర్స్ మీరే చెక్ చేస్తారా? మీరు కూర్చోండి డాక్టర్ గారు. రండి. జాగ్రత్త.
సార్ మీరు కూర్చోండి సార్, మీరు కూర్చోండి, బీపీ ఎంత కూర్చోండి,
ఎవరు మీరు చూడండి సార్, మేడం గారు చూడండి, పిల్లలు ఆయనకి బీపీ
మీరు కూర్చోండి సార్, మీరు కూర్చోండి సార్, మీరు కూర్చోండి సార్, ఇక్కడ ఇంకా అయిపోతుంది.
Two thousand forty seven Swarnandhra Pradesh దాంట్లో భాగంగా మన గౌర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు వెల్ఫేర్ క్లినిక్ సెంటర్ని ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా లాంచ్ చేయడం జరిగింది.
I V drips, glutathione drips అని ఉంటాయి. ఇప్పుడు ఫోటో తీసుకొని ఒక టూ డేస్ తర్వాత మీరు ఫోటో చూస్తే ఏ నజీర్ గారు మారిపోయారంటారు.
ఈరోజు మన నజీర్ అహ్మద్ గారి చేతుల మీదుగా ఈరోజు ఇది ఓపెన్ చేయడం జరిగింది.
ఐవి డ్రిప్స్
ఇక్కడంతా కూడా బీపీ, షుగర్, అంతేకాకుండా గర్భిణీ స్త్రీలకు కానివ్వండి, ప్రతి హార్ట్ స్ట్రోక్స్ వచ్చింది, బ్రెయిన్ స్ట్రోక్స్ కానీ వచ్చే వాళ్ళందరికీ కూడా ఒక అవగాహనగా ఒక స్క్రీన్స్ కూడా పెట్టి వాళ్ళకి డెమో అనేది కూడా చూపించడం జరుగుతుంది.
నేను తెప్పించి మీకు చెప్తా ఒకసారి.
ఇక్కడ కమ్యూనిటీ డాక్టర్స్ కానివ్వండి, నర్సులు కానీ, డైటీషియన్స్ అందరూ కూడా అందుబాటులో ఉంటున్నారు.
చాలా పెద్ద బిజినెస్
ఇలాంటి మంచి ప్రోగ్రామ్ని మనకి మన ముఖ్యమంత్రి వర్యులు లాంచ్ ఆదేశాల మేరకు ఓపెన్ చేయడం జరిగింది.
బాంబేలో అవైలబుల్.
ఇది అందరూ కూడా గుంటూరు వాసులు అందరూ కూడా ఇది వినియోగించుకోండి.
తీసుకొస్తాను గుంటూరు తీసుకొస్తాను.
ఇప్పుడు రాబోయే రోజుల్లో కూడా అందరూ జంక్ ఫుడ్స్ కానివ్వండి, ఇట్లాంటి తిని చాలామంది చిన్న వయసులోనే డయాబెటిక్ కానీ, బీపీలు కానీ, హార్ట్ స్ట్రోక్స్ వలన కూడా చాలామంది చనిపోవటం జరుగుతుంది. మన ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారు, పిల్లలకు కూడా అవి రాకుండా జాగ్రత్త పడటం కోసం అని చెప్పేసి మన ముఖ్యమంత్రి వర్యులు ఈ ఆదేశాల మేరకు పెడుతున్నారు. ఇది అందరూ కూడా వినియోగించుకొని ఈ అందుబాటులో ఉంటుంది. ఇది వారానికి రెండు రోజులు, సోమవారం బుధవారం అనేది పొద్దున్న తొమ్మిదింటి నుంచి ఒంటి గంట దాకా ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ అవైలబుల్గా ఉంది. గుంటూరు వాసులందరూ కూడా వినియోగించుకోవాలని కోరుకుంటున్నాం. అంతేకాకుండా సూపరింటెండెంట్ గారు కానివ్వండి, ఇక్కడ హెచ్ఓడీస్ కానివ్వండి, డాక్టర్స్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ వీళ్ళందరూ కూడా చాలా ఏ ప్రోగ్రాం పెట్టినా కానీ అది వెంటనే అమలు చేసే విధానం కానీ చాలా బాగుంది. అందరూ కూడా వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను.
పేషెంట్లు ఉన్నారా?
అందరికీ ఒక శుభదినం. ఇవాళ మన ప్రభుత్వ సమగ్ర వైద్యశాల జీజీహెచ్ గుంటూరులో మన తూర్పు ఎమ్మెల్యే అయిన శ్రీ నజీర్ గారి స్వర్ణ కమలముల మీదుగా ఇవాళ వెల్నెస్ క్లినిక్, ఇది మన రాష్ట్ర ప్రభుత్వం ప్రెస్టేజియస్గా తీసుకున్న ఒక ప్రాజెక్టు. మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మన వైద్య శాఖ మంత్రి వర్యులు శ్రీ సత్యకుమార్ యాదవ్ గారు ఈ క్లినిక్స్ అన్నింటినీ కూడా అన్ని చోట్ల అన్ని ప్రభుత్వ వైద్యశాలలో ఏర్పాటు చేయాలని, ఇది social and preventive medicine S P M department ఆధ్వర్యంలో నడిచే ఒక ప్రివెంటివ్ ఆస్పెక్ట్ ఉన్న క్లినిక్. ఇది సోమవారం బుధవారం గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ మూడో నంబర్ ఓపీలో ప్రతి సోమవారం బుధవారం ఇక్కడ డాక్టర్సు, నర్సెస్, డైటీషియన్స్ ఉంటారు. ఇక్కడ మీకు బీపీ, షుగరు, హైటు, వెయిట్ చూసి బిఎంఐ చూడటము, అంటే ఏం లేదు, జబ్బులు ప్రివెన్ ఇది కమ్ నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ అంటాము. అంటే ఏంటంటే బీపీ, షుగరు, లైఫ్ స్టైల్ వల్ల వచ్చే, అంటే జీవన శైలి మనకి ఇప్పుడు చూస్తున్నాం అందరూ కూడా they are racing with the time, ప్రతి వాళ్ళు టైంతో పరిగెత్తున్నారు. వాళ్ళకి ఎలాంటి జబ్బులు వస్తున్నాయి, లేకపోతే బ్యాడ్ హ్యాబిట్స్, స్మోకింగ్ అనో, డ్రింకింగ్ అనో, పాన్ పరాగులనో, స్ట్రెస్ స్ట్రెస్ అనేది మనకి ఐరన్కి ఎలా తుప్పు పడుతుందో స్ట్రెస్ మనకి జీవితంలో బాడీలో కూడా తుప్పు పట్టేలాగా ఉంటుంది. ఆ స్ట్రెస్ వల్ల బీపీలు వస్తున్నాయి, షుగర్లు వస్తున్నాయి. నలభై ఏళ్ళు వచ్చేసరికి మనం చూస్తున్నాం ఈ మధ్యకాలంలో కొంతమంది డాక్టర్లు కూడా, లేకపోతే కొంతమంది సినిమా యాక్టర్లు కూడా బాగా ఫిట్నెస్ ఉన్నవాళ్ళు కూడా చనిపోతున్నారు. ఎందుకంటే ఈ జీవన శైలి వల్ల, అంటే స్ట్రెస్ఫుల్ లైఫ్.